PV నరసింహారావుకు భారతరత్న రావడంపై ఆయన పుట్టిన లక్నేపల్లి, పెరిగిన వంగర గ్రామ ప్రజలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ ప్రాంతంలో పుట్టిన పివి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న అందుకున్నారని గుర్తు చేసుకున్నారు. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రధానిగా పార్లమెంట్లో నిలిచి తెలుగు తేజస్సును దేశం నలువైపులా చాటిన మహోన్నత వ్యక్తి అంటూ కొనియాడారు. పివి నరసింహారావు పుట్టి పెరిగిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలంటున్న వంగర గ్రామస్తులతో మా వరంగల్ ప్రతినిధి కేకే ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
భారత మాజీ ప్రధానమంత్రి పివి వంగర ముద్దుబిడ్డ పాములపర్తి వెంకట నరసింహారావుకు సంబంధించి భారతరత్న అవార్డు ఇవ్వడంతో ఆయన జన్మించినటువంటి ఊరు వరంగల్ జిల్లా లక్నేపల్లిలో పుట్టినటువంటి పివి నరసింహారావు అదేవిధంగా వంగరకు సం వంగరకి వంగరలో పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ వంగరకు సంబంధించి మొత్తంగా కూడా అటు జన్మించినటువంటి లక్నేపల్లిలో కావచ్చు, ఇటు పుట్టి పెరిగినటువంటి వంగరలో కావచ్చు, రెండు గ్రామాల్లో కూడా మొత్తంగా కూడా సంబరాలన్నీ కూడా అంబరాన్ని అంటున్నటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతం మనము ఆ వంగరను అత్యంత ప్రీతిపాత్రంగా భావించి ఇక్కడే బుడిబుడి నడకలు నేర్చుకున్నటువంటి వంగర గ్రామంలో ఆయనకు సంబంధించినటువంటి గ్రామస్తులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నించి చెప్పండి. అంటే ఇరవై సంవత్సరాల తర్వాత పివి నరసింహారావుకి భారతరత్న భారత ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. నా పేరు ఆర్ వెంకటరెడ్డి, నేను మాజీ సర్పంచ్. ఆలస్యమైనప్పటికీ కూడా ఈరోజు భారతరత్న రావడం మా గ్రామ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ దేశానికి దశ దిశ నిర్ణయించిన వ్యక్తి, తనకుండబడిన ఎనిమిది వందల ఎకరాల భూమిని పంచి నిరూపించిన వ్యక్తి పివి నరసింహారావు గారు. ఒక ఘాట్ ప్రధా మాజీ ప్రధానమంత్రులు అందరికి కూడా అక్కడ ఒక ఘాట్లు ఉన్నాయి, కానీ కీర్తిశేషులు పివి నరసింహారావుకు ఘాట్ లేదు. ఈ సందర్భంగా కేంద్రానికి కూడా మా విజ్ఞాపన, మా విన్నపం, మా గ్రామస్తుల తరపున అక్కడ ఒక పివి పేరు మీద ఘాట్ ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి. అంటే పివి జ్ఞాపకాలను కావచ్చు, పివి ఇక్కడ పుట్టినందుకు కావచ్చు, మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఆయనకి ఇప్పుడు భారతరత్న ఇచ్చారు, పివికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు పదిలపరుస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నా పేరు శ్రీరామోజు మొండయ్య, నేను వంగర గ్రామస్తున్నే. ఆయనకు భారతరత్న ఇవ్వడం అంటేనే అది కొద్దిగా ఆలస్యమైనా కూడా పాములపర్తి వెంకట నరసింహారావు గారికి భారతరత్న మరి కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేంద్ర ప్రభుత్వానికి నమస్కారాలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వంగర ముద్దు బిడ్డ శ్రీ పివి నరసింహారావు గారికి భారతరత్న రావాలని కూడా మేము ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి రోజు, వర్ధంతి రోజున మేము ప్రతి మీటింగులో ప్రతి దానిలో కూడా మేము భారతరత్న రావాలని మేము ఎన్నోసార్లు పోరాటాలు, ఉద్యమాలు కూడా చేయడం జరిగింది, నిరాదీక్ష చేయడం జరిగింది.
వంగర ముద్దుబిడ్డగా, వంగరలో పుట్టినటువంటి వ్యక్తిగా ఎట్లా ఫీల్ అవుతున్నారు? భారతరత్న వచ్చింది, ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రిగా చేశారు.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. మరణానంతరం పివి సాబుకు భారతరత్న ఇవ్వడం బాధాకరణమే, కానీ ఇప్పుడు ఇచ్చేందుకు ఇచ్చినందుకు చాలా సంతోషం. దీనికి మేము కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా విలేజ్ అందరూ చాలా సంతోషంగా ఉన్నారండి. నేను ఒక పండుగ వాతావరణం ఉండే.
దేశ ప్రధానిగా పివి మొత్తంగా కూడా ఆర్థిక సంస్కరణలు చేపట్టి దేశాన్ని ప్రగతి పదంలో నడిపినటువంటి వ్యక్తిగా వంగర ముద్దుబిడ్డగా మేమంతా సంతోషపడుతున్నాం. అంటే భారతరత్న ఇచ్చినటువంటి ప్రభుత్వం, భారత ప్రభుత్వం అంతే స్థాయి లోపల ఈ గ్రామం లోపల ఆయన జ్ఞాపకాలను పదిలపరచాలి, ఆయన స్మృతివనాన్ని డెవలప్ చేయాలి. అందరి ప్రధానులకున్నట్టే ఆయన కూడా ఒక ఘాట్ను నిర్మించి ఆ స్థాయిని, ఆ గౌరవాన్ని పెంచాలని చెప్పి ప్రతి గ్రామ పౌరుడు కోరుకుంటున్నటువంటి పరిస్థితి వంగరలో ఉంది. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Warangal.